Praise the Lord. Welcome to కృపావార్తసమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు ఈ వారమంతా కూడా దేవుడు మనల్ని కాపాడి సంరక్షించి నడిపించునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము 121వ కీర్తన 7వ వచనము. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. 120వ కీర్తన నుంచి వాటన్నిటినీ కూడా యాత్ర కీర్తనలు అంటూ ఉంటారు. చాలా మటుకు యాత్ర కీర్తనలు కూడా దావీదే రాశాడు అని అంటూ ఉంటారు. అయితే ఈ కీర్తన 121వ కీర్తన చాలామందికి కంటతా వచ్చు. ఎందుకంటే ఈ కీర్తన మనకు చాలా దైవికంగా బలంనిచ్చేదిగా ఉంటుంది, కంఫర్ట్నిచ్చేదిగా ఉంటుంది. మనకి అంటే మనం ఎక్కడికి బయలుదేరుతున్నప్పటికీ కూడా చాలామంది ఈ కీర్తన చదువుకొని బయలుదేరుతూ ఉంటారు. మనకు ఇది బాగా వచ్చు కంఠస్థం కాబట్టి మనము దారిలో వెళ్తూ కూడా ఈ కీర్తనను చదువుకుంటూ ఉండవచ్చు. దేవుడు ఎంత గొప్ప దీవెన ఇస్తున్నాడు, ఎంత గొప్ప ఆశీర్వాదం ఇస్తున్నాడు, ఎంత గొప్ప ఆదరణనిస్తున్నాడు. ఎందుకంటే ఆయన మనల్ని కాపాడుతాడట. ఆయన నిన్ను కాపాడేవాడు. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన నిన్ను కాపాడుతాడు. ఆయన ఆ కాపాడేవాడు ఎలాంటి వాడు అంటే ఆయన కునకడు, నిద్రపోడు. అంటే అస్సలు నిద్ర అనేది ఆయనకు లేదు, కునకడం అనేది కూడా లేదు. అంత జాగ్రత్తగా దేవుడు తన బిడ్డలను కాపాడుతూ ఉంటాడు. అసలు ఎంత చక్కగా కాపాడుతాడు అంటే మన పాదములు తొట్టిల్లనివ్వడు, మన పగలెండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా, ఏ అపాయంను రాకుండా యెహోవా మనల్ని కాపాడుతూ ఉంటాడు. మరి ఇంత అంతేకాదు, ఆయన నీ ప్రాణంను కూడా కాపాడుతాడు. కాబట్టి దేవుడు నీ ప్రాణంను నా ప్రాణంను కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. మరి అలాంటి దేవునికి మనం ఉదయకాలంన ప్రార్థన చేయవలసిన అవసరం ఎంతగానో ఉన్నది కదా. మరి ప్రభువైన యేసుక్రీస్తు మన శిష్యులకందరికీ కూడా ఒక ప్రార్థన నేర్పించాడు. శిష్యులు అడిగారు, మాకు ప్రార్థన చేయడం నేర్పించావా అని అడిగారు. అయితే మత్తయి సువార్తలో కూడా ప్రార్థన ఎలా చేయాలో ఆయన నేర్పించాడు. మత్తయి సువార్తలో కొండ మీద ప్రసంగము చేస్తున్న సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు 6వ అధ్యాయం అంతట్లో కూడా ప్రార్థనను గురించిన, అంటే ఎక్కువగా మనము ఏ విధంగా చేస్తే తండ్రి యొద్ద ఫలం పొందుకుంటారు అన్న విషయాన్ని వివరించి చెప్తూ, ప్రార్థన చేయడం ఎలా చేయాలి అన్న విషయాన్ని కూడా ఆయన చెప్తూ వచ్చాడు. ఆయన వేషధారుల వల్లే ప్రార్థన చేయొద్దు అని చెప్తూ, కాబట్టి మీరు అంటే మనము గదిలోనికి వెళ్ళి తలుపు వేసి తండ్రికి ప్రార్థన చేయాలి, రహస్యమందున్న తండ్రికి ప్రార్థన చేయాలి, అన్యజనుల వల్లే వ్యర్థమైన మాటలు వచింపవద్దు అని చెప్పి, కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయండి అంటున్నాడు.
ఎందుకంటే దేవునికి మనం అడగక మునిపే మనకు ఏమేమి అక్కర్లున్నాయో ఆయనకు తెలుసు. అయితే మనం అడగాలి, ఎందుకంటే అడుగుడి మీకు ఇవ్వబడునని చెప్పాడు కనుక మనం తప్పకుండా ఆయనను అడగాలి. అయితే ఆ అడగడం ఏ విధంగా అడగాలి, ప్రార్థన ఎలాగ చేయాలి అంటే, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మను తప్పించుము. ఈ చివరిలో ఉన్న, అంటే ఈ చిన్న ప్రార్థనలో ప్రతి అంశం కూడా ఇమిడి ఉంది. ఆ చివరి వచనం చూసినట్లయితే, అంటే చివరి మాట చూసినట్లయితే, మమ్మును శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మను తప్పించుము. లేకపోతే దుష్టుని నుండి అనేదానికి మనకు ఫుట్ నోట్లో కీడు నుండి అని కనిపిస్తుంది. అంటే మనము కీడు నుండి తప్పించబడాల. కీడు అంటే ఇది ఏ రకమైనటువంటి కీడైనా సరే, ప్రతి కీడు కూడా మనకు దుష్టు నుండే వస్తుంది. ప్రతి ఆపద కూడా అపవాది నుండే వస్తుంది. అందుకే కదా మనము పేతురు భక్తుడు రాస్తున్నటువంటి ఆ పత్రికలో ఆయన రాస్తాడు, మీరు జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే అపవాది ఎలాగున్నాడంటే గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని ఎదురు చూస్తూ తిరుగుతూ ఉంటాడంట. మరి ప్రభువైన యేసుక్రీస్తు కూడా ఉపవాసం ఉన్నటువంటి ఆ సమయంలో పరిచర్యకు ముందుగా ఆయన ఉపవాస ప్రార్థనలో తండ్రితో గడిపినప్పుడు ఆ ఉపవాసము అయిపోగానే అపవాది వచ్చి శోధించాడు. ఎందుకంటే ఆ పరిచర్యలోకి ప్రభు ప్రవేశించకూడదని మరి అనేక విధాలుగా అడ్డంకులు ఏర్పరచడానికి, మరి ఒక రకంగా ఆయనను ఈ లోకంలో ఉండకుండా చేయాలనుకుని కూడా అపవాది దేవుణ్ణి శోధించాడు. మరి అలాంటి శోధనలు మనకు ఎప్పుడు కూడా ఎదురవుతూనే ఉంటాయి. అయితే మనం ఇంకొక విషయం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు ఎప్పుడు కూడా ఏ దినానికి ఆ దినము అని చెబుతూ ఉంటాడు. నిజమే కదా, మన జీవితాలలో మనం ఆలోచిస్తే మనం ఈరోజు ఉన్నాము, మరి రేపు ఉంటామో లేదో మనకు తెలియదు. మన జీవితాలు ఏపాటివి? మన జీవితాలు మరి నీటి బుడగ వంటివి, ఆవిరి వంటివి అని రకరకాలుగా మనకు బైబిల్ గ్రంథంలో కూడా ఉన్నాయి. అది అంటే మన జీవితము అశాశ్వతమైనది. ఎప్పుడూ మనము ఈ లోకాన్ని విడిచిపెడతామో మనకు తెలియదు. అయితే ఈ దినము ఉదయం మనము ఆరోగ్యంగా లేచాము అంటే వెంటనే మనము దేవుణ్ణి ప్రార్థించవలసిన అవసరత చాలా ఉన్నది. ఈ దినము మనం ఎదుర్కోబోయేవి ఏంటో మనకు తెలియదు. ఈ దినము మనం ఎదుర్కోవాల్సినటువంటి సమస్యలైనా మరి పరిస్థితులైనా మనకు తెలియదు. అయితే దేవునికి సమస్తం తెలుసు. కాబట్టి మనం దేవునికి మనల్ని మనం అప్పగించుకోవాలి. ఆ విధంగా మనము దేవుని చేతికి అప్పగించుకున్నప్పుడు మనల్ని దేవుడు ఆయన దుష్టు నుండి కాపాడుతాడు, కీడు నుండి తప్పిస్తాడు. ఒకవేళ ఆ దినము ఎలాంటి ఆపదలు రాకుండా, ఎలాంటి మన ప్రయాణాలలో ఎలాంటి యాక్సిడెంట్ జరగకుండా, మన జీవితంలో మనము చేసే ఏ పనైనా లేదా మనం వేసే ప్రతి అడుగులో కూడా దేవుడు మనకు తోడై ఉండాలని మనం ప్రార్థించుకోవాలి. నిజమే కదా? మనం ఆలోచిస్తే చాలా చాలా యాక్సిడెంట్స్ మనం వింటూ ఉంటాం. చాలా అంటే అస్సలు ఊహించని యాక్సిడెంట్ అంటేనే అదే ప్రమాదం. ప్రమాదం అంటే మనకు తెలియకుండా అనుకోకుండా జరిగేటువంటిదే కదా. ఒక్కొక్కసారి నడుస్తూ నడుస్తూ ఉండగా ఏదో ఒక రాయి తగులుకొని కింద పడ్డం, చాలా పెద్ద దెబ్బలు తగలడం జరగవచ్చు. లేకపోతే ఒక బైక్లో వెళ్తూ ఉంటే యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. అనుకోము, అస్సలు అనుకోము ఇట్లా జరుగుతుంది అని మనం అస్సలు ఊహించి ఉండం. అయితే అలాగ జరుగుతూ ఉంటాయి. మరి ఈ విధమైనటువంటి అంటే కేవలం ఇంట్లో కూడా, ఇంట్లోనే ఉంటాము, ఒక్కొక్కసారి ఊరికేనే కాలు జారి పడడం జరుగుతుంది, లేదా బాత్రూంలో పడడం జరుగుతుంది, లేదా మరి మెట్లు దిగుతూ ఉంటే జరగవచ్చు. ఏదైనా సరే మనకు తెలియదు, మనము ఊహించలేనటువంటి రీతిగా ఒక్కొక్కసారి జరుగుతుంది. ఎవరైనా యాక్సిడెంట్ అయిన వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పేది ఊహించలేదు, అస్సలు ఊహించలేదు, ఇట్లా అనుకోనే లేదు ఇలా జరుగుతుందని అని చెప్తారు. ఎంత ఒక్కొక్కసారి చిన్న యాక్సిడెంట్తో అయిపోతుంది, కానీ ఒక్కొక్కసారి పెద్ద యాక్సిడెంట్ అయినప్పుడు అందులో ఎన్నో భయంకరమైనటువంటి విషయాలు ఉన్నాయి, ట్రామాలు ఉన్నాయి. మన కాలు విరగడం, చెయ్యి విరగడం, లేకపోతే అపస్మారక స్థితిలోనికి పోవడం, లేకపోతే ఇంకా ఏదైనా బ్రెయిన్ డ్యామేజ్ కావడం కానీ ఎన్నో మనం జీవితంలో ప్రతిరోజు న్యూస్ పేపర్లో ఎన్నో భయంకరమైన యాక్సిడెంట్లు చూస్తూ ఉంటాము. ఫైర్ యాక్సిడెంట్లు చూస్తుంటాము, బస్ యాక్సిడెంట్లు, ప్లేన్ యాక్సిడెంట్లు, ట్రైన్ యాక్సిడెంట్లు, ఏది అసలు ఇది అని ఇది అని అది అని కాదు. మనం అడుగు పెట్టే ప్రతి స్థలంలో కూడా దేవుడు మనకు తోడుగా ఉండకపోతే మనం ఎలాంటి ఆపదలను ఎదుర్కొంటామో మనకు తెలియదు. అందుకే ప్రభువు చెప్తున్నాడు, ఏనాటి కీడు ఆనాటికి చాలును. కాబట్టి మనము తప్పకుండా దేవుని ఉదయకాలమున దేవుని సన్నిధిలో మనం ఆరాధించి ప్రార్థించి మనం బయటికి వెళ్ళాలి. మరి దేవుడు తన దూతలకు ఆజ్ఞాపిస్తాడట. 91వ కీర్తనలో మనకు రాయబడినట్లుగా ఆయన తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. వారు మనల్ని ఏం చేస్తాడంటే మన మార్గములలో మన పాదములకు రాయి తగులకుండా వారు మనల్ని ఎత్తి పట్టుకుంటారు. మనం ఎప్పుడైనా గమనిస్తే, ఎప్పుడైనా ఆలోచించామా? ఎన్నోసార్లు మనము ఎన్నో ఆపదలను తప్పించుకొని ఉంటాము. ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే అనేక విధాలుగా మనము తప్పించుకొని ఉంటాము. ఆ విషయం మనకు తెలియనే తెలియదు. దేవుడైతే తప్పించి ఉంటాడు. దేవుని యొక్క దూతలు మనకు అడ్డుపడి ఉంటారు. యాక్సిడెంట్ కాకుండా కాపాడి ఉంటారు. త్రుటిలో తప్పించుకున్న ఏ అపాయము రాకుండా కాపాడుతానని ఆయన వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన మన ప్రాణంను కాపాడుతాడు. ఒకవేళ యాక్సిడెంట్ జరిగినా భయంకరమైన రీతిలో జరగకుండా ఆయన మనల్ని కాపాడగలడు.
అనేకమైన అద్భుత కార్యాలను మన జీవితంలో ఆయన చేయగలడు. కాబట్టి మనం నిత్యము కూడా ప్రార్థన చేయాలి. ఆయన నేర్పినటువంటి ప్రార్థన, ఆ ప్రార్థనలో సమస్తము ఇమిడి ఉన్నాయి. మా అనుదిన ఆహారం అంటే ఎవ్రీడే, ఏ రోజుకు ఆ రోజు ఖచ్చితంగా మనం చేయాలి. చాలాసార్లు చాలామంది అనుకుంటారు, నేను చేశాను, ఇందాక చేశాను, ఇంకా మళ్ళీ చేయాలనా అని కూడా అనుకుంటూ ఉంటారు. కానీ దినమంతా ఆయనను ధ్యానించడం, దినమంతా ఆయన యొక్క ఆయనతో గడపడం అంటే మానసికంగా మనము ప్రతిసారి మోకరించి ప్రార్థన చేయాలనే కాదు, కానీ మనం ఒక వాక్యమును మన మనసులో ధ్యానిస్తూ ఉంటే అదే మనము దివారాత్రములు ధ్యానించడం. ఆ విధంగా ధ్యానిస్తూ ఉన్నట్లయితే దేవుడు మనకు నిత్యము తోడుగా ఉంటాడు. ఆయన దూతలు మనకు తోడుగా ఉంటారు. మనకు ఎప్పటికీ కూడా అంటే దేవుని యొక్క కాపుదల మనకు ఉంటుంది. దుష్టుని నుండి కాపాడే దేవుడు ఆయన. దుష్టుడు అంటే కేవలము ఈ యాక్సిడెంట్లని మాత్రమే కాదు, కానీ మనము మానసికంగా ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొంటామో, ఎలాంటి శోధనలకు లొంగిపోతామో, ఒక్కొక్కసారి భయంకరమైన పరిస్థితులు జరుగుతాయి. మరి మనుషుల ద్వారా మనం మోసగించబడడం, మరి ఇంకే ఏ విధంగానైనా మోసగించబడడం, ఇలాంటివి కూడా జరగకుండా మనం కాపాడాలని దేవుణ్ణి ప్రార్థించాలి. యవనస్తులు కూడా అనేకమైన శోధనలకు గురి అవుతూ ఉంటారు. ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్కు లొంగిపోవడానికి ఎన్నో ఛాన్సెస్ వాళ్ళకు ఉంటాయి. విద్యార్థి దశలో నుండి కూడా ఇలాంటివన్నీ కూడా మొదలవుతూ ఉంటాయి. ఆ వాటన్నిటి నుంచి కూడా దేవుడు తప్పించాలంటే మనము చిన్నతనం నుంచే ప్రతి మన బిడ్డలందరికీ కూడా మనం నేర్పించి వారందరూ కూడా తమ జీవితాలలో ప్రతి ఉదయకాలంన రాత్రి వేళ ప్రార్థించి ముందుకు వెళ్ళడం, ప్రార్థించి పడుకోవడం, ఇవన్నీ కూడా చేయడానికి దేవుడు మనకు కృపనివ్వాలని, అలాంటి జ్ఞానం దేవుడు మనకి ఇవ్వాలి. మరి తల్లిదండ్రులుగా మనమంతా కూడా పిల్లలకు నేర్పించాలి. ఆ విధంగా చేయడానికి దేవుడు మనకు కావలసినటువంటి దైవిక జ్ఞానం అనుగ్రహించాలని, మన పిల్లలకు అలాంటి జ్ఞానం అనుగ్రహించాలని, మనందరికీ కూడా దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని ఆ విధంగా నడిపించాలని కోరుకుంటూ దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాం, దేవుణ్ణి ప్రార్థిద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రభా పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడవు నాయన, నీకు వందనములు. ఈ నూతన వారంలో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు వందనములు తండ్రి. తండ్రి, మా జీవితాలలో తండ్రి అనుదినము మేము నిన్ను ప్రార్థించేవారుగా ఉండడానికి సహాయం చేయండి. అవును తండ్రి, నీవు మమ్మల్ని కాపాడే దేవుడవు. ప్రభా, నీ యొక్క కాపుదల మాకెంతో అవసరం మా తండ్రి. నీ పైన మేము ఆధారపడి ఉంటున్నాము. నీ ప్రొటెక్షన్ మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము.
తండ్రి, నీవెంత గొప్ప దేవుడు అంటే పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా కాపాడే దేవుడవు. మా పాదం తొట్టిల్లనీయకుండా కాపాడువాడవు తండ్రి. ప్రభా, మా కుడి ప్రక్కను నీవు నీడగా ఉంటావు. ఏ అపాయంను రాకుండా మమ్మలను కాపాడుతావు తండ్రి. మా ప్రాణంను కాపాడుతావు మా ప్రభా. నిరంతరము మా రాకపోకలందు మీరు మాకు తోడుగా ఉంటారు, మమ్మల్ని నడిపిస్తారు, మమ్మల్ని కాపాడుతూ ఉంటారు తండ్రి. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము ప్రభా. నీవు నీ దూతలకు ఆజ్ఞాపించినప్పుడు వారు మమ్ములను తమ చేతులతో ఎత్తుకొని నడిపిస్తారు ప్రభా. మా పాదములకు రాయి తగులకుండా వారు మమ్మల్ని ఎత్తి పట్టుకుంటారు. మా మార్గములన్నింటినీ మీరు సరళం చేసే దేవుడే ఉంటున్నారు మా ప్రభా. మాకంటే ముందుగా ఉండి నడిచే దేవుడు నాయన, మమ్మల్ని నడిపించే దేవుడు తండ్రి. తండ్రి, ఉదయకాలంన తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము మా ప్రభా. అనుదినము మేము ఆ విధంగా ప్రార్థించడానికి మాకు సహాయం చేయండి. శుభ ప్రయాణములు మేము ఎప్పుడు చేసినా, ఎక్కడ ప్రయాణం చేసినా, మా ప్రయాణాలను మా కేవలము ఒకవేళ ఏదో బస్ ఎక్కేయో లేకపోతే ఇంకేదో దూర ప్రయాణం అని కాదు, కానీ తండ్రి మేము మా ఇంటి నుంచి బయలుదేరినప్పుడే మేము మా ప్రయాణం మొదలు పెడుతున్నాము మా ప్రభా తండ్రి. మా స్కూలుకు కానీ, లేకపోతే మేము పనిచేసే స్థలమునకు కానీ తండ్రి, మేము ఎక్కడ ఉంటున్నామో అక్కడికి, లేకపోతే ఏ వర్క్ చేస్తున్నామో అక్కడికి తండ్రి, పిల్లలు స్కూళ్ళకు, కాలేజీలకు అనేక విధాలుగా అనేక మంది ప్రయాణాలు చేస్తూ ఉంటారు ప్రభా. ఆ ప్రయాణాలన్నింటిలో కూడా మీరు మాకు తోడుగా ఉంటున్నారని, మమ్మలను ఎత్తి పట్టుకుంటున్నారని మేము నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అవును తండ్రి, దుష్టు నుండి మమ్మల్ని తప్పించండి, ప్రతి శోధన నుంచి తప్పించండి. యవనస్తులను మీరు కాపాడండి తండ్రి. వృద్ధులను, చిన్నారులను ఆశీర్వదించండి. వారందరి జీవితాలలో వారు నడిచే ప్రతి స్థలంలో ప్రభా, చిన్న పిల్లలు మరీ ఎక్కువగా మీరు ఆశీర్వదించండి ప్రభా. వారికి ఏమీ తెలియదు నాయన ప్రభా, ఎప్పుడు ఎక్కడ అపాయం ఉన్నదో వాళ్ళకి తెలియదు మా ప్రభా. అలాంటి స్థితిలో ఉన్నటువంటి మరి చిన్న బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా. వారిని మీరు క్షేమంగా కాపాడమని తండ్రి ప్రభా. వారిని చూసుకుంటున్నటువంటి వారిని కూడా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనేకమైన ప్రమాదాలు ప్రతి చోట పొంచి ఉన్నాయి తండ్రి, ఇండ్లలో పొంచి ఉన్నాయి మా ప్రభా, బయట పొంచి ఉన్నాయి. అయితే ప్రభా, ఈ ప్రతి ఆపద నుంచి కూడా మీరు మమ్మల్ని తప్పించి రక్షించగలిగినటువంటి దేవుడే ఉంటున్నారు. మా జీవితాలలో అనేక మార్లు అనేకమైన ఆపదల నుంచి మమ్మల్ని తప్పించి రక్షించినటువంటి దేవుడు, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ప్రార్థించడం మాకు నేర్పించండి అనుదినము తండ్రి. మేము మరిచిపోకుండా తండ్రి నిన్ను ధ్యానించే నీ మాటలను, నీ వాక్యమును ధ్యానించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా. తండ్రి, ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి ప్రభా. మరి మా ఉద్యోగ జీవితాలలో, మా పని స్థలములలో మాకు తోడైనమని ప్రార్థిస్తున్నాము. క్షేమమును, భద్రతను మాకు అనుగ్రహించండి. విద్యార్థులకు భద్రతను అనుగ్రహించండి. వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. శోధనలో చిక్కుకొనకుండా వాళ్ళను కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, మరి నీ సన్నిధిలో నీ నీ నామంన వేడుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము. దేవా, వివాహ ప్రయత్నం సఫలం చేసినారు. మరి ఇంకా ఎవరెవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారందరినీ సఫలపరచమని, వారందరికీ ఆ ప్రయత్నాలు సఫలపరచమని వేడుకొంచున్నాము. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి. అప్పుల బాధ నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి తప్పించి క్షేమంగా వారిని బయటకు తీసుకురండి. అనేకమైన నిరాశ నిస్పృహలకు గురైనటువంటి ఆ భయంకరమైన ఆపద నుంచి కూడా అనేక మందిని తప్పించండి ప్రభా. ఎంతోమంది తండ్రి కృంగుదలకు గురై ఉంటుండగా ఆ కృంగుదల నుంచి ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి సంతానం కొరకు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించి తండ్రి వారిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీని ఆశీర్వదించండి ప్రభా. వారిని కూడా నాయన గర్భంలో బిడ్డ పడినది మొదలుకొని తండ్రి రూపొందించి వాళ్ళని ఎంతో క్షేమంగా చివరి వరకు నాయన మరి ప్రసవం అయ్యే వరకు కూడా వాళ్ళను కాపాడుతున్నందుకు నీకు వందనాలు ప్రభా. అక్కడ కూడా తండ్రి ఎన్నో ఈ 9 నెలల కాలంలో కూడా ఎన్నో ఆపదలు పొంచి ఉన్నాయి. అయితే ప్రభా మీరు కాపాడే దేవుడు అంటున్నారు నాయన. ప్రతి ఒక్కరిని కాపాడమని, క్షేమమైన సుఖమైన ప్రసవము ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఆరోగ్యకరమైన శిశువులను దయచేయండి తండ్రి. తండ్రి ప్రభా, చిన్నపిల్లలను, వృద్ధులను ఆశీర్వదించండి. వారికి రానైన ప్రతి ఆపద నుంచి వాళ్ళను కాచి రక్షిస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ముఖ్యంగా తండ్రి క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను, ఐసీలో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తి త్వరగానైనా వాళ్ళను బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్వస్థపరచండి తండ్రి, స్వస్థపరిచే దేవుడవు నీవే మా ప్రభా. కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. ఈ దినం అనేకమైన ప్రొసీజర్స్ గుండా, సర్జరీస్ గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి తండ్రి క్షేమంగా ఆరోగ్యంగా వారిని మరి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను సరిచేయండి. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాము. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా దేశం దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. దేవా, అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను ఒక్కొక్కలను దీవించిన ప్రతి ఒక్కరు కూడా నమ్మకంగా నీతిగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు దయగల దేవుడవు తండ్రి. ప్రతి ఒక్కరు కూడా నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయండి. నీ సేవకులను ఆశీర్వదించండి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షణలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాము. దుర్వ్యసనాలకు బానిసలైన వారిని విడిపించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి వందనములు. ఈ రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులతో వారిని దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.